సుడిగాలి సుధీర్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. టీవీ రంగంలో మెగాస్టార్ అనే పేరు సొంతం చేసుకున్న Sudheer Jabardasth షోలో కంటెస్టెంట్ గా మొదలై టీమ్ లీడర్ గా ఎదిగాడు. పోవే పోరా, ఢీ వంటి షోలో యాంకరింగ్ చేస్తూ తన పాపులారిటీని పెంచుకున్నాడు. ముఖ్యంగా రష్మితో కలిసి చేసిన షోలో వీరిద్దరి కెమిస్ట్రీ అభిమానుల్లో బాగా హిట్ అయింది. వీరిద్దరూ ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే చాలు ఆ షో సూపర్ హిట్ అనే స్థాయికి వెళ్ళిపోయింది. దీంతో వీరిద్దరిపై ప్రేమలో ఉన్నారనే వార్తలు కూడా విపరీతంగా వైరల్ అయ్యాయి. షూటింగ్ తర్వాత కలుసుకున్న వీడియోలు ఈ వార్తలకు మరింత బలం చేకూర్చాయి. ప్రస్తుతం రష్మి సుధీర్ కలిసి షోలు చేయడం తగ్గినా రోజు ఫోన్లో మాట్లాడుకుంటామని వీరిద్దరూ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇదిలా ఉండగా సుధీర్ హీరోగా కొంతకాలం వరుసగా సినిమాలు చేశాడు. గాలోడు వంటి సినిమాతో హిట్ కొట్టి ప్రేక్షకుల్లో హీరోగా కూడా తన మార్క్ చూపించాడు. కానీ గోట్ సినిమా మధ్యలో ఆగిపోవడంతో అతడి కెరియర్ బ్రేక్ తీసుకున్నట్టయింది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం సుధీర్ ఎదుగుదల ఆపడానికి కొన్ని శక్తులు కావాలని ప్రయత్నిస్తున్నాయంటూ గుసగుసలు నడుస్తున్నాయి. ఇది ఎవరో ఒక సీనియర్ హీరో మదిలోంచి వచ్చిన వ్యవహారం అంటూ కూడా కొందరు చెబుతున్నారు. సుధీర్ కామెడీ, స్టేట్మెంట్, డాన్స్ ఇలా సుధీర్ లో కామెడీ, సెంటిమెంట్, డాన్స్ ఇలా అన్ని కోణాల్లో మంచి టాలెంట్ ఉంది. శివకార్తికేయన్ లాంటి సక్సెస్ఫుల్ హీరోలా ఎదుగుతాడనుకుంటే ఇలాంటి అడ్డంకులు వచ్చాయనే అభిప్రాయం ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. యువ హీరోలతో పోల్చితే డాన్స్ విషయంలో సుధీర్ చాలా ముందుండడమే కాకుండా స్క్రీన్ మీద కూడా ఎనర్జీని వెదజల్లే తత్వం అతనికి ప్రత్యేకతను ఇచ్చింది. అలాంటి టాలెంట్ ను గమనించకుండా అవకాశాలన్నీ మళ్లించేయడం ఆమోదయోగ్యమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం టీవీకి మళ్లిన సుధీర్ తన మునుపటి ఫామ్ ను తిరిగి సంపాదించుకుంటున్నాడు. ఈ మధ్య షోలో కనిపిస్తూ తన హ్యూమర్ తో మళ్లీ జోష్ తీసుకొచ్చాడు. సినీ అభిమానులు యువ నటులను ప్రోత్సహించే తత్వం అవసరమని, కావాలని అడ్డుకోవడం తగదని అంటున్నారు. ఇక ఈ సవాళ్లను సుధీర్ ఎలా ఎదుర్కొంటాడో, తన టాలెంట్ తో మళ్ళీ ఎలా రాణిస్తాడో అనేది ఆసక్తికరంగా మారింది.